Hi friends, welcome to మన ఛానల్ Lotus Talks. ఈరోజు నేను పప్పు సుకీలు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వీటినే పూర్ణాలు అంటారు. మనం వినాయక చవితికి చేసుకునే ప్రసాదం ఇది. ఫస్ట్ మనము శనగబేడల్ని 200 గ్రామ్స్ తీసుకొని దాంట్లోకి వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టుకోవాలి. 10 మినిట్స్ నానితే సరిపోతుంది. వీటిల్ని నానిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు సపరేట్గా బౌల్లోకి తీసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు సరిపోయినన్ని వాటర్ యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. చూడండి, బాయిల్ అయిపోయాయి. 70% మాత్రమే బాయిల్ అవ్వాలి. ఇలా వడకట్టుకోవాలి, వాటర్ ఏం లేకుండా. ఇలా క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి ఒక 5 మినిట్స్. దీనిలో ఉండే వాటర్ అంతా పోతుంది. తర్వాత మిక్సీలో వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇలాచి తీసుకోవాలి 4. ఇలా స్మాష్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. 2 స్పూన్స్ సరిపోతాయి. ఇప్పుడు జాగరి వేసుకోవాలి 6 స్పూన్స్. ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు 50 గ్రామ్స్ మైదా పిండి తీసుకోవాలి.
కొంచెం బియ్య పిండి తీసుకొని కొంచెం బెల్లం తీసుకోవాలి. ఈ క్వాంటిటీలోనే తీసుకోవాలి. 2 స్పూన్స్ చక్కెర వేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా చూసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్ని, ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిల్ని దీంట్లో ఇలా ముంచి ఇలా వేసుకోవాలి ఆయిల్లో. చూడండి, రెడీ అయిపోయాయి. ఇప్పుడు అన్నిటిని ఇలా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా ఈజీగా అవుతుంది. వేసేటప్పుడు అతుక్కున్నా కూడా మళ్ళీ ఆయిల్లో వేసిన తర్వాత ఇలా డివైడ్ చేసుకోవచ్చు. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్రసాదం అనే కాదు, స్నాక్స్గా కూడా చాలా బాగుంటాయి ఇవి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. స్వీట్ షాపుల్లో కూడా అమ్ముతారు ఇవి. మన హెల్త్కి కూడా చాలా మంచిది. అంతా కూడా దీంట్లో ప్రోటీన్స్ ఉన్నాయి.